మధ్యాహ్నం వస్తే అంతే ఎగురుతా ఉంది. ఇప్పుడు ఏసీ ఉందా? ఫ్యాన్ ఉందా?
ఏసీకి నీకు
కరెంట్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా పెట్టండి. అది నాకు ఎట్లా మిస్ అయినా క్యూని?
అమర్నాథ్లో ఎట్లున్నాడో
సూపర్ ఉంది అసలు.
మీరు ఎట్లా మిస్ అయినా, నేను ఎట్లా మిస్ అయినా?
నీకే తెలియాల, మీ మామ కూడా చెప్పలేదు నీకు.
నేను ఎతికి
అన్నిసార్లు వీడికి వచ్చినారు నామరకొండ.
నేను అట్లా కాదురా అంటా నేను ఇప్పుడు గురించి కాదు, ముందు గురించి అని ఎవరో చెప్తారనుకున్నా.
ఇంతకు ముందు అది పెళ్లి కాక ముందు కూడా అంటారు లేదన్నా
అప్పుడు కూడా
మామూలుగా ఇట్లాంటివని ఈయనకి ఇంట్రెస్ట్ లేదు, తిరుగుతూనే ఉంటాడు.
అది అంటున్నాడు.
నేను ఎవరు లేకపోతే నేను చెప్తాడని వచ్చేస్తాను.
వెళ్ళిపోతారు మీరిద్దరు.
మళ్ళీ
ఇంకో పై ఫుల్ పై వరకు ఉంది టైం.
ఉన్నారా? 600 దాకా ఉన్నాయి, 500.
ఇక్కడ ఓన్లీ గేమ్స్ ఆడుకునే.
ఉండరా ఉండరా ఉండరా
అయ్యో ఎంత బాగా ఎగిరిపోయింది.
ఎగిర్రా ఎగిర్రా ఎగిర్రా.
పట్టుకున్నా.
ఎందుకంటే కదిరి సరౌండింగ్స్ అన్ని ఆల్మోస్ట్ అన్ని తిరిగినా నేను చెప్పు. ఇట్లా ఊరు బయట ఉండేటి చాలా తిరిగినాను.
కానీ
నెమళ్ళు కూడా ఉన్నాయి అంటే అసలు ఇది ఎంత ఇదిగా ఉంది.
లే, సోమవారం అయితే ఫుల్ ఉంటారు నాకు తెలిసి.
అదే అదే
ఒక రకంగా జనాలన్నా కనిపిస్తారు సోమవారం. రేపే కార్తీక మాసం కదా, అంటే ఇప్పుడు కూడా ఉన్నాడు.
బాగుంది ఫెసిలిటీస్ అంతా కూడా బాగుంది హ్యాపీగా. అంటే ఇట్లా మార్నింగ్ కన్నా మనము ఆఫ్టర్నూన్ భోంచేసి బయలుదేరి వచ్చేస్తే సాయంకాలం మరాంగా పిల్లలు ఆడుకుంటారు.
వచ్చే రూట్ ఒకటి బాగాలే కానీ వచ్చే రూట్ ఒకటి బాగాలే. సాయంత్రం కదా రెడీ.
ఇక్కడ ఆడుకోనికి ఉంది.
ఈడాడ ఆడుకునే ఉందంటే ఈడాడ పార్క్ ఉంది.
అదే పనిగా చూసినా నేను.
పైన ఇగో ఈడ.
కట్టెక్కిచ్చిన కూర్చునే కూడా అవును, ఫుడ్ తెచ్చేసుకుంటారు ఒకసారి వాటర్ దగ్గర
వద్దు,
ఆడాడ నాపుదాంలే.
ఆడ కూర్చొని తిందాం ప్రశాంత్.
ఇక్కడ బెంచీలు కూడా ఉన్నాయి చూడు చిన్న కూర్చోనేకి, ఎక్కలేని వాళ్ళకి.
నీట్గా పెట్టినాడు డెవలప్మెంట్ నీట్గా చేసినారు ఎవరో కానీ
ఈడి వరకు ఇదంతా చేసి రోడ్డు ఒకటి వేసింటే సూపర్ డెవలప్ అవుతుంది ఇంకా.
ప్లస్ కొద్దిగా ఇంకా దీన్ని పాపులర్ చేయలేదు.
ఎవరు చేయలే పాపం.
ఈవెన్ పులివెందుల వాళ్ళకన్నా ఐడియా ఉండాలి.
ఈడ కూర్చోనేకి కూడా ఇచ్చినారు.
అదే మళ్ళీ అయినా ఈడికి వచ్చైనా తినేయచ్చు. కాలేదే ఈరోజు.
సైడ్ రా, పురుగుంది.
దానికి ఇబ్బంది
ఇబ్బంది అవుతుంది, చాలా ఉన్నాయి సార్.
అవును,
ఇది 500 ఉన్నాయి.
మా మామ అదే 600 700 ఉన్నాయి.
500 ఉంటాయా?
అదే 500 ఉన్నాయి, ఈజీగా ఉన్నాయి. ఇది ఒక్క స్టెప్పే చూడు, ఈడ 30 ఉన్నాయి.
అందుకే ఆ బెంచ్లు వేసినారా. పడతావు.
వీడు ఆలోచనలోనే ఉండే వీడు.
లక్కీ పులివెందుల్లోనే లక్కీ.
నిత్యా ఇట్లా పోయి ఆ పక్క వచ్చేది.
ఓకే. దారా.
స్లోలీ.
నిదానం, నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, నిదానం.
మమ్మ అనుకోండి.
నా.
సకుటుంబ
గంట వేసేసింది, దాంట్లో పెట్టేసుకున్నాను.
అదేదో దేశాలకు పోతాను.
పద.
పాండ్రా లోపలికి.
అదే.
వస్తారా రారా?
ఒకప్పుడు అడుగు పెట్టే కూడా ప్లేస్ ఉంటుందో లేదు ఇంకా అంత.
ఇక్కడ గేట్ క్లోజ్లో ఉంది.
గేట్ క్లోజే ఉండేది, మంకీస్ రాకుండా గేట్ క్లోజ్ ఓపెన్.
చెప్పింది అదే నేను ఇట్లా పోవాలా అని.
ఇనామై
నిన్న వీడియో చూసినామా, వద్దాంలే అని వచ్చినామా.
వినామైకలు కూడా అంటాను.
కొండ
రాత్రి కూడా అంటాను, రాత్రి కూడా అంటాను అప్పుడప్పుడు.
కాదు. ఆ? పోయినాం. స్వామిని మొక్కుకొని వచ్చినాము బయటికి. లోతేమి అంటే అంత ఇది లేదు. ఆడంతే మావాడు ఈడ తిరగదు. ఫ్రంట్ ఫ్రంట్
నాకు పైపులు సరిగా
న్యాచురల్గా
వెయ్యి
చాలా బాగుంది కదా. మామూలు ఇప్పుడు అదిరిపోయింది.
వేరే వాళ్ళకి ఇస్తే
నేను చెప్పడమే 27 పెట్టు, ఎక్కువ పెట్టద్దు అని చెప్పాను. ఎందుకంటే బ్యాటరీ ఇంటికి వాడు 30 MB అంటాను.
చేతి పెట్టా. ఏ చూసినా పెడతానప్పా, ఏముండదు కదా అని ఇప్పుడు
రెండు బ్యాగులు ఉన్నాయి.
10కి 11 తెస్తే ఎట్లా నేను నేనేం పోలే. అతను గొడవలు ఉతికేటప్పుడు అది టచ్ కదా, అది ఎంత పట్టే. నేను పారిపోతాను. నేను ఇదంతా దొంగతనాలు, మోసాలు, అవన్నీ మర్డర్లు ఇవన్నీ చేసి కేసులు పెట్టి.
అంతా మూసేసారు. అదే, అదే. అంతా మూసేసి అప్పుడు అక్కడ ఎట్లా టైల్స్ వేసినామో ఆ విధంగా దేవుని చేసుకొని, కృష్ణుని చేసుకొని ఇట్లా పోవాలా.
కృష్ణుడు ఇక్కడ ఉన్నాడా?
ఇక్కడ పెట్టాలా.
ఇక్కడ పెడతాను రా. బాగుంటుందిలే.
కృష్ణుని పెట్టాలని పాలరాయి ఆయన ఒప్పుకున్నాడు. పాలరాయి తీసుకొస్తానన్నాడు.
మోట నూతన పల్లె అంటారా?
మా ఊరు మోట్నూతలపల్లె.
అదేరా.
నా పేరు రఘు.
అదే సార్.
ఈ దేవస్థలము గురించి పూర్వం పెద్దలు పసల కాపరి వచ్చి ఈ గృహలో ఈ కోన గవేశ్వర స్వామి దక్షిణ ముఖానికి ఉండే దేవుని చూసినాడు. ఆయన చెప్పినాల నుంచి ప్రజలు అట్లా అంతమంది ఇంతమంది ఈ గ్రామంలో పక్కన పల్లెల్లో వచ్చి దేవుని దర్శనం చేసుకొని పోతున్నారు. ఆ పైన మళ్ళా ఒక వ్యక్తి మా పంచాయతీలోని ఓబుల్ రెడ్డి అనే సారు వచ్చి చూసి ఈ గుడిని డెవలప్మెంటు భారీగా చేసినాడు. దాని ప్రభావం వల్ల భక్తులు బాగా వచ్చి అట్రాక్షన్ భలే భలే ఉంది గుడి అని అంతా అనుకుంటా పోతున్నారు. ఈ గుడి చరిత్రలో ఇట్లా తూర్పు అండర్గా ఉండేది. ఇక్కడ తూర్పు భాగమున ఒక 2000 మంది జనాలు పడతారు. కానీ అటుకి పోయేకి దారి, మనుషులు పోయేకి కొంత దూరం పోయిన తర్వాత అవతలికి పోలేకున్నారు. లైట్ వేసి ఇస్తున్నాం కనపడుతుంది. ఈ కోన గవేశ్వర స్వామి వల్ల చాలా మంది భక్తులు కోరుకుంటున్నారు వీటికి రావాలని. చెప్పిన తూర్పు భాగాన మరీ అండర్గ్రౌండ్ ఒకటి ఉంది. దాని భావం వల్ల అవతల 2000 మంది జనాల కూర్చుండేకి ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లోకి పోవడానికి ఆనుకొని పోతున్నాము. అవతల కొంచెం ఇరుగ్గా ఉంది, అక్కడ పోలేక నిలబడిపోతున్నాము. అది.
ఇప్పుడు ఏసీ ఉందా? ఫ్యాన్ ఉందా? కరెంట్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా పెట్టండి.
కొన్ని మధ్యాహ్నం వస్తే అంతే ఎగురుతా ఉంటా. అవసరం లేదు.
అది కాదు, అగ్గో ఆడ.
ఇది మేడం.
అగ్గో ఇది.
ఇదేట నీట్గా.
ఇక్కడ ఉంది రౌండ్. ఈడనన్నా.
యాక్చువల్గా.